తెలుగుదేశం జెండా పట్టుకొని పేదల గుండెల పెట్టుకొని అడుగే సిండన్నా మన ఫారూకన్నా. నంద్యాల ప్రజల క్షేమం కోరి నిస్వార్థ సేవకు అంకితమైన మనిషే చూడన్నా మన ఫారూకన్నా. భాయి అంటే చాలు రబై అన్నే అయితడు అన్ని, మేరే భాయి అంటే చాలు రబై అన్నే అయితడు అన్ని. భాయి అంటే చాలు రబై అన్నే అయితడు అన్ని, మేరే భాయి అంటే చాలు రబై అన్నే అయితడు అన్ని. నమ్మిన ప్రజలకు నేస్తమువే, నంద్యాలకు నువ్వు బిడ్డవులే, కష్టం నష్టం ఏమెదురైనా వెనకడుగేయని ధీరుడవే. అన్నా ఫరూకన్నా మా లీడరు నువ్వేలే, నంద్యాల అభివృద్ధి నీతోనే సాధ్యములే. మా ఓటు.
పొన్నాపురం విలేజ్లో జిల్లా పరిషత్ స్కూల్లో మన నాగార్జున ఏకగ్రీవం ఎన్నికైనారు. ఆయనకు హార్డ్లీ కంగ్రాచులేషన్స్. మీరంతా ఊర్లో ఏం అందరు కలిసిమెలిసిగా మన పార్టీ కోసం పని చేయాలని కోరుకుంటూ, అట్లనే మొత్తం పొన్నాపురం కాలనీ కానీ పొన్నాపురం విలేజ్లో కానీ అంతా తెలుగుదేశం నాయకులు అందరూ ఒకటే, అందరు పార్టీ కోసమే పని చేయాలి. మనం పని చేసేది జెండా కోసం, జెండానే ముఖ్యం మనకు. దానికోసం అందరూ జెండా కోసం పనిచేసి పార్టీని ఇంకా గట్టిగా చేసి వచ్చే ఎలక్షన్లో మళ్ళీ ఎట్లా కౌన్సిలర్లు కూడా ఏకగ్రీవంగా ఎన్నికలు చేయాలని కోరుకుంటున్నాను.
జిల్లా పరిషత్ స్కూల్లో ఏకగ్రీవ ఎన్నిక నాగార్జునను ఎన్నుకోవడం జరిగింది. ఫిరోజ్ అన్న ఆదేశాల మేరకు ఏకగ్రీవ ఎన్నిక జరిగింది. ఏకగ్రీవ ఎన్నికలో రామ్మడుగు నాగార్జున ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
గారికి నా కృతజ్ఞతలు. 19వ వార్డు జిల్లా పరిషత్ స్కూలు చైర్మన్గా నన్ను జగదీష్ అన్న గారు ఏకగ్రీవంగా ఎన్నిక చేసినారు.